Hi everyone, welcome to my channel Trivnanduofficial. So ఈరోజు మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న క్యాబేజీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అలాగే క్యాబేజీతో క్యాబేజీ పకోడీ కూడా వేస్తున్నాను. సో ఎలా రెడీ చేసుకుందామో చూద్దాము. సో ఫస్ట్ అయితే మనం క్యాబేజీని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని వాటర్లో బాగా కడిగేసి పక్కన పెట్టుకున్నాం. తర్వాత 2 టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం అండి. సో ప్యాన్లో మనకు కర్రీకి తగ్గట్టు ఆయిల్ వేసుకొని నెక్స్ట్ అందులో మనం అన్ని హోల్ తాలింపు గింజలు ఉంటాయి కదండి, తాలింపు గింజలు అన్నీ వేసుకుందాము. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవి కూడా వేసుకొని బాగా బాగా వేపేసుకుందాం. సో దాంట్లోనే మనము ఉప్పు, పసుపు కూడా వేసుకుంటే సో ఉల్లిపాయ అనేది మెత్తగా మెత్తగా అయిపోతుందండి. సో తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉంచుదామండి. తర్వాత అందులోనే మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాం కదండి, సో అవి కూడా క్యాబేజీ ముక్కలు కూడా వేసుకుందాము. అండ్ ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి. సో తర్వాత మొత్తం క్యాబేజీ కడిగి పెట్టుకున్నాం కదండి, క్యాబేజీ కూడా వేసుకున్నాము. క్యాబేజీ వేసుకొని ఆ క్యాబేజీలో ఉన్న పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా మగ్గించుకోవాలండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందామండి. సో మూత పెట్టుకుంటే మనం ఆవిరికి కూడా క్యాబేజీ మొత్తము మగ్గిపోతుందండి. సో అలా మగ్గిపోయిన తర్వాత మనం మూత మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. అప్పుడే బాగా సరిగ్గానే ఉడుకుతుంది అన్నమాట మన క్యాబేజీ. సో తర్వాత ఏంటంటే అందులోనే మనము 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కానీ దాన్ని కూడా మిక్సీ పట్టుకుందాం గ్రేవీ పేస్ట్ లాగా. సో ఆ పేస్ట్ని కూడా మనం ఇక దీంట్లో వేసేద్దామండి. ఇక వేసేసిన తర్వాత నెక్స్ట్ అది కూడా బాగా మనకి ఇప్పుడు టమాటా కూడా పచ్చివాసన వస్తుంది కదండి. సో ఆ టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా మగ్గించుకోవాలి. అలా మగ్గి మధ్య మధ్యలో మనం మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, అప్పుడే అడుగంటకుండా ఉంటుంది. సో అలా కలిపిన తర్వాత నెక్స్ట్ అందులోనే కొంచెం కారము, నెక్స్ట్ కొంచెం ఉంటే మీకు ధనియాల పొడి వేసుకోండి. నా దగ్గర ధనియాల పొడి లేదు కాబట్టి వేయట్లేదు. సో ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొకసారి కలిపి బాగా మూత పెట్టేసిన తర్వాత తీసి గరం మసాలా చల్లేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన క్యాబేజీ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు క్యాబేజీ పకోడీ కూడా ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. సో మనం క్యాబేజీని నిలువు ముక్కలుగా కట్ చేసుకుందామండి. సో నిలువు కట్ చేసుకుంటేనే పకోడీకి చాలా బాగుంటుంది. సో ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. మన క్యాబేజీలో ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయండి. మనం దీంట్లో green cabbage and red cabbage అని రెండు ఉంటాయండి. సో గ్రీన్ క్యాబేజీలో చాలా పోషకాలు ఉంటాయండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన షుగర్ని తగ్గించడంలో కూడా, నెక్స్ట్ వెయిట్ లాస్లో కూడా చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ గ్రీన్ క్యాబేజీలో క్రోమియం సమృద్ధిగా ఉంటుందండి. దీనిలో రక్తంలో చక్కెర స్థాయిని అనేది మనకి సమానంగా ఉంచుతుంది అనమాట. సో గ్రీన్ క్యాబేజీ శరీరంలో కొవ్వు నిల్వ లేకుండా మనము పేరుకున్న కొవ్వును కూడా తగ్గిస్తుందండి. సో క్యాబేజీలో విటమిన్, ఐరన్, పొటాషియము, తక్కువ క్యాలరీలు కలిగి ఉండడం వల్ల క్యాబేజీ అందరూ ఎక్కువగా తీసుకుంటారు. అది మనకి వెయిట్ లాస్లో కూడా చాలా యూజ్ అవుతుంది. చాలామంది సలాడ్లో యూజ్ చేస్తారు. సో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. సో క్యాబేజీ చాలా చాలా మంచిదండి. ఎవరికైనా ఇష్టం లేకపోయినా మీరు సలాడ్లోనే యూజ్ చేసుకొని తినండి. సో నెక్స్ట్ ఏంటంటే మనం ఈ క్యాబేజీని కడిగి చిన్న పొడుగు కట్ చేసుకున్నాం. సో ఇందులోనే మనము కారము, ఉప్పు, పసుపు, నెక్స్ట్ ధనియాల పొడి, నెక్స్ట్ కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం బియ్యం పిండి, నెక్స్ట్ శనగపిండి ఉంటే మీ దగ్గర కొంచెం మైదా కూడా కలుపుకోండి, అయినా బాగుంటుంది. సో నేను మైదా లేదని కొంచెం కార్న్ఫ్లోర్ కలిపాను. కార్న్ఫ్లోరు, నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర, సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. మనం వాటర్ ఏం పోయే అవసరం లేదండి, మన క్యాబేజీలో నుంచే వాటర్ అనేది వస్తుంది. సో ఆ వాటర్తోనే మనము కలిసిపోతుంది. సో అలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఒక 2 గుడ్లు అండి, గుడ్లు తీసుకొని అందులో కలిపేయండి. సో కలిపేసి మంచి మెత్తగా మనం అదంతా కలిసేలాగా కలుపుకోండి. నెక్స్ట్ మనకు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో మనకి పకోడీకి తగ్గట్టు ఆయిల్ పోసుకొని మనం వేగాలి కదండి. సో పకోడీ తగ్గట్టు ఆయిల్ పోసుకొని ఆయిల్లోనే చిన్న చిన్నగా మనము మన పకోడీలు వేసుకున్నట్టు వేసుకోవాలండి. సో చాలా టేస్టీగా ఉంటాయి, మీకే తెలుస్తుంది. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో మేము ఈరోజు ట్రై చేశానండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఇలా విడివిడిగా వేసుకుంటూ ఉండండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఉండండి, మనం అడుగంటకుండా ఉంటుంది. సో ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ప్యాన్లో తీసుకుంటే మనం ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పకోడీ రెడీ అవుతుందండి. అండ్ నెక్స్ట్ అలాగే నా దగ్గర కొన్ని క్యాలీఫ్లవర్లు కూడా ఉన్నాయండి, అవి కూడా దీంట్లోనే కలిపేసి వేసానండి. సో ఇది కూడా చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి అండి. క్యాలీఫ్లవర్, క్యాబేజీ రెండు కూడా చాలా టేస్టీగా వచ్చాయి. అండ్ క్యాలీఫ్లవర్ మీరు వేడి నీళ్ళలో వేయడం మర్చిపోకండి. క్యాలీఫ్లవర్లో ఎక్కువ మనకి పురుగులు ఉంటాయి కదండి, సో ఆ పురుగులు కూడా చనిపోతాయి. సో వేడి నీళ్ళు వేయడం మాత్రం మర్చిపోకండి. వేడి నీళ్ళు వేసిన తర్వాత నాకు ఇప్పుడు మిగిలిన పిండిలోనే అవి కూడా వేసేసి మంచిగా కలిపేసి పకోడీలా వేసానండి. అవి కూడా చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. So please subscribe to my channel Trivnandu official. Thank you అండి. Have a nice day. Bye.